లక్షెట్టిపేటలో ఏసుక్రీస్తు పునరుద్ధరణ మహోత్సవ ప్రాంతీయ జాతర శుక్రవారం సిఎస్ఐ చర్చ్ ఆవరణలో శుక్రవారం సాయంత్రం ప్రారంభమైంది. ఊత్కూర్ చౌరస్తా నుంచి బాజా భజంత్రీలతో పెద్ద ఎత్తున క్రైస్తవులు ర్యాలీ చర్చి వరకు నిర్వహించారు. మెదక్ అధ్యక్ష మండల బిషప్ కె పద్మారావుతో పలు జిల్లాల నుంచి వచ్చిన గురువుల ఆధ్వర్యంలో జాతర ప్రారంభమైంది. బిషపమ్మ విజయ పద్మారావు చేతుల మీదుగా సిలువ వెలిగించి ఆరాధన కార్యక్రమం నిర్వహించారు. ఏడు గంటలకు సిలువ వద్ద సిలువ వెలిగించి ప్రత్యేక ప్రార్థనలు చేసి కీర్తనలు పాడారు. రాత్రి పలు సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టారు. ఈ జాతరకు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల నుండే కాకుండా ఇతర జిల్లాల నుండి భారీగా క్రైస్తవులు హాజరై తమ మొక్కులు తీర్చుకున్నారు. ఈ ఏసుక్రీస్తు పునరుద్ధరణ జాతర రెండు రోజులు కొనసాగుతుంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా Luxettipet police circle C I Narender ఆధ్వర్యంలో ఎస్ఐ సురేష్ ఎప్పటికప్పుడు పెట్రోలింగ్ పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో పలు జిల్లాల చర్చిలు మెదక్ అధ్యక్ష మండల ఉపాధ్యక్షుడు T Bhaskar, minister Daniel, Vimal Kumar, Prabhu, Kiran, church father Karunakar, Banda Jeevaratnam, Bala Shouri తదితరులు పాల్గొన్నారు.
మీరందరూ కూడా ప్రభువా నీకు సాక్షులై ఉన్నందుకే నీకు కృతజ్ఞతాస్తోత్రములు చెల్లిస్తున్నాం. మేము మాత్రమే కాదు, ప్రపంచ దేశంలో కూడా ప్రభువా మరి రక్షణను, నిరీక్షణను మాకు కలుగజేసినందుకై నీకే స్తుతి స్తోత్రములు మేము చెల్లించుకుంటున్నాం. ఈ దినమున మేమందరం సాక్ష్యం ఇవ్వడానికి నామంలో శుభములను తెలియజేస్తున్నాం. మరి సిలువ మీదనైతే ప్రభు మనందరి కొరకు తన ప్రాణమునిచ్చి తన రక్తాన్ని కార్చి ఈ దినమున పాపరహితులుగా, మరణము లే భయం లేనటువంటి వారినిగా, మరియు మనందరికీ కూడా నిత్య జీవం అనే శక్తిని ఈ యొక్క త్యాగం ద్వారా దేవుడు మనందరికీ కూడా ఇచ్చి ఉన్నాడని జ్ఞాపకం చేస్తున్నాం. కాబట్టి మనమందరం కూడా సంతోషంలో పాల్గొనడానికి, మరి మనమందరం కూడా సదాకాలం ప్రభువులో జీవించడానికి కూడి వచ్చి ఉన్నామని మీ అందరికీ కూడా జ్ఞాపకం చేస్తున్నాం. సిలువ వెలిగించడం ద్వారా రెండు విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకటి ఏంటిదంటే, మనమందరం లోకానికి వెలుగై ఉన్నాం. ఎన్ని కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, సమస్యలు వచ్చినా, మరి మన ప్రాణాలు దేవుని కొరకు అర్పించాల్సి వచ్చినా మనమందరం కూడా మరి వెలుగుగానే ఉండాలి. కానీ ఎవరు కూడా ఒకరికి అన్యాయం చేసే వారంగా కానీ, ఒకరిని మోసపుచ్చేటటువంటి వారంగా కానీ, ఒకరి ఎడల దౌర్జన్యం చేసేటటువంటి వారంగా కానీ, ఒకరి మీద బూతు మాటలు మాట్లాడడం కానీ మొదలైనవి ఏవి కూడా చేయకుండా మనము మన జీవం గల దేవుణ్ణి సూచించే బిడ్డలమై ఉండాలని ఈ యొక్క సిలువ వెలుగు మనందరికీ కూడా జ్ఞాపకం చేస్తుంది. రెండవ విషయం మనమందరం కూడా గుర్తు చేసుకోవాలి ఏంటంటే, మరి క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్షా విధి కూడా లేదు. మనమందరం కూడా పాపంలో నుండి మనమందరం కూడా క్షమించబడ్డాము, మనమందరం కూడా రక్షింపబడ్డాము. చీకటి నుండి ఆశ్చర్యమైన వెలుగులో మన జీవితాలు ఉన్నాయని మనం సాక్ష్యం ఇవ్వడానికి వచ్చినాం. కాబట్టి దేవుని యందు ప్రియులారా, ఈ రెండు విషయాలు మనం గుర్తుంచుకొని మరి మన పాపములన్నీ క్షమించబడ్డాయి. యేసుక్రీస్తు గొప్ప దేవుడు. మనం ఎక్కడ తీర్థయాత్రలు కానీ ఎక్కడ వెళ్ళవలసినటువంటి దేవుడి శిలువ మీద మనందరి కొరకు, లోకులందరి కొరకు, మన నమ్మిన వారి కొరకే కాదు, నమ్మనటువంటి వారందరూ కూడా నమ్మినప్పుడు వారందరి పాపాలు కూడా క్షమించబడి అందరం కూడా రక్షింపబడతామని.